ఐపీఎల్ ఫీవర్ ఫైనల్ స్టేజ్కు చేరింది. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మరో ఎత్తు అన్నట్లుగా ఉంది బెట్టింగ్ రాయుళ్ల పరిస్థితి. దీంతో దేశంలో ఎక్కడ చూసినా బెట్టింగ్లే బెట్టింగ్లు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏమాత్రం తగ్గదేలే అన్నట్లు కాయ్ రాజా కాయ్ అంటూ బెట్టింగ్ కాస్తున్నారు పందెం రాయుళ్లు. ముఖ్యంగా హైదరాబాద్లో భారీ ఎత్తున ఐపీఎల్ బెట్టింగ్స్ జరుగుతున్నట్లు సమాచారం. బేగం బజార్తో పాటు హైదరాబాద్ శివార్లోని ఫామ్ హౌజ్లలో బుకీలు పెద్ద సంఖ్యలో మకాం వేశారు. హైదరాబాద్లో ఎట్టు చూసినా ఐపీఎల్ Final Match ముచ్చట్లే. పెద్ద స్క్రీన్పై మ్యాచ్ చూస్తూ విందు వినోదాలతో ఇవాళ హైదరాబాద్ ఫుల్ బిజీగా ఉంది. దీంతో హైదరాబాద్లో ఇవాళ కోట్లాది రూపాయల వ్యాపారం జరగబోతోంది. దీనికి తగ్గట్టుగా క్రీడాభిమానులను అట్రాక్ట్ చేసేలా కాఫీ క్లబ్లు, హోటళ్లు భారీ స్క్రీన్లను ఏర్పాటు చేశాయి. ప్రత్యేక మెనూలు, అన్లిమిటెడ్ బఫెట్, అన్లిమిటెడ్ డ్రింక్స్ వంటి ప్రత్యేక ఆఫర్లను అందిస్తున్నాయి. మరోవైపు సందట్లో సడేమియా అన్నట్లు ఇవే ప్రాంతాల్లో బెట్టింగ్ ముఠాలు కూడా రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఐపీఎల్ ఫీవర్ను క్యాష్ చేసుకునేలా బెట్టింగ్స్ ను ప్రోత్సహిస్తున్నాయి వివిధ ముఠాలు. ఇప్పటికే వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ఆ సమాచారాన్ని పందెపు రాయళ్లకు చేరవేశాయి. ఆఖరి ఆటను సొమ్ము చేసుకునేందుకు దేశంలోని ప్రధాన బుకీలు హైదరాబాద్ నగరంలో మకాం వేసినట్టు సమాచారం. బంజారాహిల్స్, బేగం బజార్, ఘాన్సీ బజార్, అబిడ్స్, సికింద్రాబాద్, కూకట్పల్లి, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లోని ఖరీదైన హోటళ్లు, శివారు ప్రాంతాల్లోని అపార్ట్మెంట్స్, ఫామ్ హౌస్లోని గదులను వీరు అద్దెకు తీసుకున్నట్టు తెలుస్తోంది. సాంకేతిక పరిజ్ఞానం, యాప్లు, వాట్సాప్ గ్రూపుల ద్వారా వెయ్యి రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పందాలు ఆహ్వానిస్తున్నారు బుకీలు. ఇక కేపీహెచ్పీ కాలనీ సమీపంలో కొందరు బయట సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తుండడాన్ని స్థానికులు గుర్తించి ప్రశ్నించినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని పోలీసులకు సమాచారం ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో వారంతా దుకాణం సర్దుకున్నారని సమాచారం. దీంతో హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పోలీసులు గట్టి నిఘా ఉంచారు. బుకీలు స్థావరాలను గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు అప్పులు ఇచ్చేందుకు ఎన్నో లోన్ యాప్ సంస్థలు ఎల్లప్పుడూ రెడీగా ఉంటాయి. దీంతో నగరంలోని యువత అప్పు చేసి మరీ బెట్టింగ్ కాస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఐపీఎల్ సీజన్లో హైదరాబాద్లో వందల కోట్ల బెట్టింగ్ జరిగింది. ఇందులో పోలీసులకు పట్టుబడింది అతి స్వల్పమే. ఇక ఆన్లైన్ ద్వారా పందాలు జరగడంతో నిఘా వర్గాలు సైతం బెట్టింగ్లను గుర్తించలేకపోతున్నాయి. ఫైనల్ మ్యాచ్లో కోల్కతా తరఫున రెండున్నర కోట్లను బెట్టింగ్ కాసానంటూ ఓ అంతర్జాతీయ సెలబ్రిటీ ప్రకటించడం బెట్టింగ్ ఏ స్థాయిలో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్లో ఎంతో మంది యువకులు, ఉద్యోగులు బెట్టింగ్లకు బానిసగా మారిపోయారు. లక్షల్లో అప్పులు చేసి వాటిని తీర్చలేక బలవన్మరణానికి పాల్పడిన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఐపీఎల్ అనేది కేవలం వినోదానికి మాత్రమే, అంతేగాని చేతిలో ఉన్న డబ్బు లేదా అప్పు చేసి సొమ్ముతో బెట్టింగ్ కాస్తే అసలుకే ఎసరు వస్తుందని ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.